మనము తరచుగా తరచుగా కాదు కానీ అసలు మన ఆలాపనకు రాని ప్రశ్న ఏంటంటే, మన మరణం తర్వాత మనము ఎక్కడికి వెళ్తాం? ఈ ప్రశ్న ప్రతి మానవునికి ఏనాడు కూడా ఆలాపన ఉండని ప్రశ్న. అయితే నిజానికి మనం మాట్లాడుకుంటే మరణం తర్వాత ఒక మానవుడు ఎక్కడికి వెళ్తాడు? మన గ్రంథాలన్నీ చెప్తున్నాయి, పరలోకం లేదా స్వర్గం మరియు నరకం, ఈ రెండు దారులు మరణం తర్వాత ప్రతి మానవుడు వెళ్ళాలని, ఈ రెండాట్లలో ఏదొక దారికి ఒక మానవుడు వెళ్ళాలని ప్రతి గ్రంథం చెప్తుంది. అయితే మన యొక్క క్రియలను బట్టి మనము ఎటువైపు వెళ్తాము అనేది చాలా గ్రంథాలు చెప్తాయి. కానీ అయితే పరిశుద్ధ గ్రంథం చెప్పేది ఏమిటంటే, మన యొక్క క్రియలను బట్టి మనము పరలోకం చేరలేము. అయితే మనము క్రియలను బట్టి చేరలేము, కానీ మన యొక్క పాపాలు దానికి అడ్డుగా వస్తున్నాయి. అయితే ఏ మానవుడు కూడా ఏ క్రియలు చేసినా, ఎంత మంచిగా బ్రతికినా కూడా తాము బ్రతుకుతున్నామన్న భ్రమలో ఉంటారే గాని ఏమాత్రం వారు పరలోకం చేరలేరు. అయితే ఈ పరలోకం చేరడానికి పాపాలు మన దేవునికి మనకిని అడ్డుగా వస్తున్నాయి. పరలోకం అనగా దేవుడు జీవించినది, దేవుడు ఉండే పరిశుద్ధమైన స్థలము. నరకం అనగా యుగయుగాలు మండే అగ్నిగుండము. అయితే ఎవరైతే పాపాల నుండి విడుదల పొందుతారో వారికి పరలోకానికి వెళ్ళే అర్హత ఉంటుంది. అయితే ఈ పాపాల నుండి విడుదల పొందడానికి ఏ మనుషునికి హక్కు లేదా మార్గము లేదు. అయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు ప్రతి ఒక్క మానవుని సృజించినాడు. ఆయన ప్రతి ఒక్కరిని తన బిడ్డగా ఆయన తాను ఈ లోకం నందు సృజించిన వాడిగా ఉన్నాడు. అయితే మనందరి కొరకు ఈ లోకాన్ని అంతటిని ఎంతో ప్రేమించినాడు కనుక ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన ఈ లోకానికి పంపించినారు. ఎందుకని? మనందరినీ నిత్య నాశనం నుండి మనందరం నిత్య నాశనం నుండి తప్పింపబడి తిరిగి ఆయనతో కూడా నిత్య జీవంలో ఉండాలన్న ఆలోచనతో, ఆశతో ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపినాడు. అయితే పాపం వల్ల వచ్చే జీతం మరణం అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అయితే ఈ పాపం వల్ల వచ్చే జీతం మరణం నుండి ఎవరు మనల్ని విడిపించగలరు? మనంతట మనము ఎన్ని చేసినా ఎక్కడికి వెళ్ళినా సరే దీని నుండి మనం విడుదల అందలేం. అయితే దేవుడై ఉన్న వారు తానే రక్తాన్ని చిందించినప్పుడు మనము మన పాపాలకి విమోచనని మన గ్రంథాలన్నీ చెప్తున్నాయి. కనుక ఆ రీతిగా దేవుడైన తానే మనందరినీ ప్రేమించినాడు కనుక యేసుక్రీస్తు ప్రభువారిగా ఈ లోకానికి సశరీరుడుగా ఆకాశ మహాకాశాన్ని పట్టజాలని దేవుడైన ఆయన ఈ లోకానికి మనందరి కొరకు వచ్చినాడు. మనందరి కొరకు వచ్చిన దేవుడు ఆ శిలువపై తన రక్తాన్ని అంతటిని దారులుగా కార్చినాడు. మనందరి కొరకు కట్టుబడినాడు. ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు. చేతుల్లోను కాళ్ళలోను శీలలు కొట్టించుకున్నాడు. మనందరినీ అంతగా ప్రేమించినాడు కనుక తన ప్రాణాన్ని అంతటిని అర్పించి ఆ శిలువపై మనందరి కొరకు మనందరినీ ఆ రక్తాన్ని వెలగా చెల్లించి మనందరినీ ఆ రక్తంతో కొనుక్కున్నాడు. ఆ రీతిగా మనందరికీ కూడా గొప్ప విమోచన ఆయన మరణం నందు మనకు అనుగ్రహింపబడింది. కనుక ఇటు గొప్ప విమోచన మనం కూడా పొందుకోవాలంటే ఆయన ఈ విమోచనను 2000 సంవత్సరాల క్రితమే మన కొరకు సిద్ధపరిచినాడు. అయితే ఎవరైతే ఆయన నామందు విశ్వసిస్తారో తమ పాపాలన్నింటినీ గూర్చి పశ్చాత్తాపడి వాటి విషయమే ఒప్పుకొని యేసు ప్రభువుని వారి నోటితో ఒప్పుకుంటారో వారందరినీ కూడా ఆయన ఈ క్షణమే ఆయన రక్షించేవాడే ఉంటాడు. వారందరి పాపాల నుండి ఆయన విముక్తిని అనేది ఆయన అనుగ్రహించేవాడే ఉంటాడు. తద్వారా మనందరము కూడా నీతిమంతులుగా తీర్చబడతాము. ఆయనతో కూడా యుగయుగాలు ఉండే భాగ్యాన్ని మనము పొందుకుని వారమే అంటాం. కనుక మనకు మన జీవితంలో ఎప్పుడు మనం ఈ దినాన్ని భూమిని విడిచిపెడతామో మనకు తెలీదు. అయితే ఎంత వీలైతే అంత త్వరగా ఆయన రక్షకుడిగా స్వీకరిస్తే యుగయుగాలు కూడా ఆయనతో ఉండే భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించే దేవుడు, అట్టి ప్రేమ కలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కనుక ఆయన నామందు మీరు విశ్వసించినట్లయితే ఆయన ఇటు గొప్ప రక్షణ మీ కొరకు సిద్ధపరుచున్నాడు. మా ప్రియులు మీ కొరకు ప్రార్థిస్తారు. ప్రార్థనలో ఏకీభవించండి.
సతీష్ అన్న, అన్న సతీష్ అన్న ప్రేయర్ చేయండి.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఈ సాయంకాల సమయంలో యేసుని గూర్చినటువంటి వార్త, సువార్త, శుభవర్తమానం ప్రభా ప్రకటించబడుతూ వచ్చింది. ఎవరైతే విని ఉంటున్నారో విన్నవారి జీవితాలను మీరు దీవించమని మనం చేస్తుంటున్నాం. ప్రభువారు తండ్రి యేసుక్రీస్తు ప్రభువారు లోక రక్షకుడని, పాపులను రక్షించుటకు ఈ లోకమునకు వచ్చినటువంటి వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమునైనది. కాబట్టి ప్రభా, వారు నమ్మి నీ యందు విశ్వసించడం ద్వారా వారి జీవితంలో ఓ ప్రభా రక్షకుడు ఉదయించినాడు అనేటువంటి గొప్ప ఆశీర్వాదం వారు పొందినట్లుగా సహాయం చేయండి. మిమ్మను ఆశీర్వదించుటకే ఆయన వచ్చి ఉంటున్నాడు. కాబట్టి అపొస్తలుల కార్యములు 3:26 ప్రకారంగా ప్రభా తండ్రి, నువ్వు ఈ లోకంలో వచ్చినది ఎందుకనగా తండ్రి మరి మమ్మలను దీవించుటకు వచ్చి ఉంటున్నావు. కాబట్టి అట్టి దీవెన ఆశీర్వాదములను నిన్ను యందు విశ్వసించడం ద్వారా పొందడానికి విన్నవారందరికీ, ఈ చుట్టుపక్కల ఈ యొక్క రెస్ట్ హౌస్ రోడ్లో ఉన్న ప్రజలందరికీ కూడా కలుగు చేయమని కోరుకుంటూ వస్తూ, వందనాలు చెల్లించుకుంటూ వస్తూ యేసుక్రీస్తు ప్రభునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.